ప్రియ స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి నామమును బట్టి మీ అందరికీ నా యొక్క వందనములు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుల వారు సిలువలో మరణించిన విధానమును బట్టి ఆయన మనకి ఏమిచ్చారో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందామా ప్రియులారా? మరి క్రీస్తు సిలువను గూర్చి శ్రమపడెను, ప్రాణమిచ్చెను, మరణించెను, రక్తము చిందించెను, తన్ను తాను అప్పగించుకొనెను. వధింపబడిన గొర్రెపిల్లగా మనకి గ్రంథములో చెప్పబడినది. స్నేహితులారా, క్రీస్తు శిలువ ద్వారా మానవునకు అనేకమైన దీవెనలు కలిగాయి, బ్లెస్సింగ్స్, ఆశీర్వాదాలు. అవేంటో ఒక్కసారి చూద్దాం ప్రియులారా. క్రీస్తు యొక్క శిలువ మానవులపై దేవుని ప్రేమను చూపుచున్నది. క్రీస్తు యొక్క శిలువ పాప రుణమును తీర్చెను. క్రీస్తు యొక్క శిలువ పాప శిక్షను భరించెను. మనం భరించాల్సిన పాప శిక్ష ఆయన భరించాడు శిలువలో. క్రీస్తు యొక్క శిలువ పాప శాపముల నుండి విడిపించింది నన్ను, నా కుటుంబాన్ని, నా పూర్వీకుల పాప శాపాల నుంచి ఆయన శిలువ శిక్ష నన్ను శిక్ష నుంచి తప్పించి విడిపించింది. క్రీస్తు యొక్క శిలువ దేవుని న్యాయమైన ఉగ్రతను భరించింది. క్రీస్తు యొక్క శిలువ దేవుని పరిశుద్ధతను తెలియజేస్తుంది. క్రీస్తు యొక్క శిలువ మానవులకు దాస్యము నుండి విమోచన కలిగించింది. క్రీస్తు యొక్క శిలువ మరణము నుండి క్రొత్త జీవము వైపు, క్రొత్త జీవితం వైపు నడిపించింది. క్రీస్తు యొక్క శిలువ మానవులకు మారు మనస్సును, పాపక్షమాపణకు అవకాశము కల్పించింది. క్రీస్తు యొక్క శిలువ బాప్తిస్మములో మన పాపాలను కడుగుటకు మరి కారణభూతమైంది. క్రీస్తు యొక్క శిలువ ప్రభువులో, ఆయన సంఘములో సభ్యునిగా మనలను చేర్చినది. క్రీస్తు యొక్క శిలువ రాజులైన యాజక సమూహములో చేర్చినది. క్రీస్తు యొక్క శిలువ దేవునితో మానవులను అనుసంధానము కావించినది, సమాధానపరిచినది. క్రీస్తు యొక్క శిలువ పరలోక సంబంధులను మరియు భూలోక సంబంధులను దేవునితో సమాధానము కనపరచెను. క్రీస్తు యొక్క శిలువ సహోదర ప్రేమను నేర్పించెను. మరి క్రీస్తు యొక్క శిలువ మానవులను ఆకర్షించింది. ఆయన శిలువ ఔన్నత్యము గొప్పది. క్రీస్తు యొక్క శిలువ మానవులకు నిత్య జీవితమును అనుగ్రహించెను. క్రీస్తు యొక్క శిలువ దేవుని శక్తికి, ఆయన జ్ఞానమునకు కూడా అదే మూలము.
క్రీస్తు యొక్క సిలువను మనం ప్రకటించాలి ప్రియులారా. క్రీస్తు యొక్క సిలువను మనం జ్ఞాపకం ఉంచుకోవాలి స్నేహితులారా. క్రీస్తు యొక్క సిలువ క్రైస్తవునికి అనుదిన జీవితం కావాలి. క్రీస్తు యొక్క సిలువ ద్వారానే క్రైస్తవులు అపవాదిని జయిస్తున్నారు. ఆయన సిలువ మరణం లేకపోతే మన జీవితానికి ముక్తి లేదు, మోక్షం లేదు, స్వర్గం లేదు, పరలోకం లేదు, పరదైసు లేదు, ఏమీ లేవు. కేవలము నరకము, నిత్యాగ్నిగుండమనే రెండవ మరణము తప్ప. క్రీస్తు యొక్క సిలువ ఆ మరణపు ముళ్ళును విరిచి, మరణమా నీ ముల్లెక్కడా అని అడిగింది. ఆయన సుగుణాల సంపన్నుడు. ఆయన ఔన్నత్యము గొప్పది, అది ఎంచలేనిది, ఎవ్వరూ మనకి ఇవ్వలేనిది కూడా. అటువంటి సిలువను ధ్యానిస్తూ ఆయనను వెంబడిద్దామా ప్రియ స్నేహితులారా? నేనైతే వెంబడిస్తున్నాను ప్రియులారా. మరి మీరు కూడా వెంబడిస్తే మంచిదని. తోటి మానవులను ప్రేమించాలి అనేటటువంటిది, ఓర్పుగా ఉండాలి, నేర్పుగా ఉండాలి, సహనంతో ఉండాలి, సహించుకోవాలి, విశ్వాసంతో ఉండాలి. మరి లాభాపేక్షను దుర్లాభాపేక్షను విడిచిపెట్టాలి అనేటటువంటి చిన్న జ్ఞానాన్ని కూడా మానవుడు మర్చిపోయి సంఘంలో పగబట్టిన పులుల వలె తిరుగుతున్నారు. అపవాది పగబడుతుంది మంచితనం మీద. మరి ఆ మంచితనాన్ని కోల్పోయాం ప్రియులారా. అది సిలువలోనే మనకు దొరుకుతుంది, ప్రపంచవ్యాప్తంగా దొరుకుతుంది. దేవుడు క్రీస్తు యేసు సిలువలో మనకి తప్పకుండా దొరుకుతుంది ప్రియులారా. నేను వెంబడిస్తున్నాను ఆయన, నేను జ్ఞాపకం ఉంచుకుంటున్నాను ఆయన, అనుదినము ఆయన సిలువ నా జీవన విధానమైంది. మరి మీరు కూడా అనుసరిస్తారా? ప్రపంచమంతా సిలువను వ్యాపింపజేసి ప్రకటించి ఆయన ప్రేమలో మనందరము కూడా తరించుదామా ప్రియ స్నేహితులారా? అందరికీ ఆయన బలమైన ప్రేమ నమ్మకమైన గొప్ప నామమును బట్టి వందనాలు మరి ఒకసారి తెలియచేసుకుంటున్నాను స్నేహితులారా. Praise the Lord.